తాను మరణించి ఐదుగురికి పునర్జన్మ ఇచ్చారు జనసేన కార్యకర్త. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనతో అతని తల్లిదండ్రులు ఓ బాలుడికి గుండె ఇచ్చి ప్రాణం పోయడంతో పాటు ఇతర అవయవాలు దానం చేశారు. రాజమండ్రి వాంబే గృహాల్లో నివసించే పీతా విజయకృష్ణ జనసేన కార్యకర్త మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ అభిమాని కూడా. స్థానిక వాటర్ సర్వీస్ సెంటర్లో పనిచేస్తుంటాడు. అతని తండ్రి శ్రీనివాస్ లారీ డ్రైవర్, తల్లి సుబ్బలక్ష్మి పక్షవాతంతో బాధపడుతోంది. అక్టోబర్ ఆరవ తేదీన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన విజయకృష్ణను స్థానిక ఆసుపత్రిలో చేర్చారు. పరిస్థితి విషమించడంతో గుంటూరు కిమ్స్కు తరలించారు. వైద్యులు బ్రెయిన్ డెడ్ అని ధృవీకరించడంతో యువకుడి తల్లిదండ్రులు తమ కుమారుడి అవయవాలు మరొకరికి అమరిస్తే వాళ్లలోనైనా తమ కొడుకు బతికి ఉంటాడని చెప్పారు. దాంతో జీవన్ దాన్ సభ్యులతో మాట్లాడారు. తిరుపతి జిల్లా సత్యవేడుకు చెందిన పద్నాలుగేళ్ల బాలుడు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఉండడంతో గ్రీన్ ఛానల్ ద్వారా ఆసుపత్రి వైద్యులు హుటాహుటిన అవయవాలు తరలించి తిరుపతిలో బాలుడికి గుండె దానం చేశారు. ఇతర అవయవాలు, కళ్ళు, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీ కూడా ఆరోగ్యంగా ఉండడంతో వాటిని భద్రపరిచారు. విజయకృష్ణ తల్లికి కిమ్స్ వైద్యులు ఉచిత వైద్యం చేయించడానికి అంగీకరించారు.
జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ.
ఇలా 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 తప్పుకోండి.
జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ, జోహార్ విజయ్ కృష్ణ.